మైనారిటీ జిల్లా అధ్యక్షుడు జలీల్ ఆధ్వర్యంలో వైసీపీలో చేరిన షేక్ మస్తాన్ వారి కుటుంబ సభ్యులను ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో గండు మధు, షేక్ జాఫర్, హబీబ్, సుల్తాన్, అమర్, శ్రీనివాసరెడ్డి, రబ్బానీ నాయక్, కందుకూరు మైనారిటీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న మదన్న
మూడు మూడే ఉన్నాయి, అవి మంచి మూడే తెచ్చాను లేవు అంటే అవి చిన్ని మధు చిన్ని గౌరవ నిలబడ్డారు.
అన్న సరిగ్గా నిలబడను. లేదు అన్న, కిందకి.
అయిపోయిందా? Okay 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 sir.
क्या तुम्हें क्या है तुझे?